వాడికి ఎక్కువ కొట్టొద్దులేమ్మ పాపం, మళ్ళీ వాడికి జ్వరం వస్తుంది. ఇగో ఇక్కడేమి ఇవ్వట్లా, రా. నా కొడుకు ఏమన్నాడు చూసావా, రావే ఏం కాదంట. మా ఓడు రౌడీలా ఉన్నాడే. ఏ డాడీ, వేడి నీళ్ళు పెట్టుకోవాల్సింది, అప్పుడు చల్లగా ఉంటుంది కదా మీ అందరికి. ఏ కాలు పెట్టేసింది. ఆ నీళ్ళు వాడకండి.
పర్పుల్ కూడా అక్క, పర్పుల్ కూడా వేద్దాం. పర్పుల్ వేసేసి
దిగు కిందకి దిగు. ఏయ్!
Signing off from Vertikas.
Happy Holi చెప్పు. అబ్బ వాడు తింటాడులే, నువ్వు రా.
ఇప్పుడే వచ్చాడు. ఏం ఆడిది లేదా?
వాళ్ళ డాడీ లేడా? వాళ్ళ డాడీకి కొట్టాలి. కొట్టు.
కొట్టు.
పింక్ లేదండి, బాగుండదు. యూట్యూబ్ ఛానల్లో బ్రైట్ గా కనబడుతుంది.
మామూలుగా.
మీరేమైనా చెప్పండి.
అరే వాడి మీద నింపుకుందాం రండిరా. సారీ.
ఇది నన్ను పట్టేస్తుంది.
Happy Holi, happy Holi. వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. హ్యాపీ హోలీ. ఫోన్ మొబైల్ ఉంది, మొబైల్ ఉంది, మొబైల్ ఉంది. Happy Holi.
Happy Holi, happy Holi, happy Holi. Please subscribe me.
Happy Holi అక్క. ఎన్ని వీడియోలు ఇస్తావమ్మా? వీడియోలు ఇస్తావు. హ్యాపీ హోలీ.
Happy Happy Holi.
అరే మొబైల్ ఉంది, మొబైల్ పైన కొడుతున్నాను.
Please subscribe.
అరే మీ అందరితో మీ అక్క
యా.
కళ్ళ మీద కొడుతున్నారు.
బుడ్డోడు పోయిండు పోయిండు బుడ్డోడు ఈడండు బుడ్డోడు. అలే చేటా. హ్యాపీ హోలీ. హ్యాపీ హోలీ. ఇక అమ్మ.
అయ్యో,
నాకు దొరికింది.
చెవులో కొట్టిందా?
నాకు ఇంతమంది కొట్టించు.
అది అలాంటి.
కొట్టు కొట్టు.
ఆకాష్. ఏ రావే. ఏ
తిరిగి అన్న పడగొట్టు.
ఏ
అయ్యో,
ఆకాష్ జాగ్రత్త, వాళ్ళు పిల్లలు వాళ్ళు.
అందుకే చెప్పవాలి మాత్రం వేసుకోవాలి చిన్నప్పటికి.
ఆ? వాడు మొహం కామెడీగా ఉందా?
మరి ఎక్కువ వేసుకోవాలి.
డాడీ ఇటు చూడు, ఇటు చూడు డాడీ.
అక్కడ కరెక్ట్ పనిచేస్తున్నా.
ఆగండి, ఆగండి. ఓ, అయ్యో. అరే ఏ ఆగండి ఆగండి కొంచెం.
ఏయి బెలూన్లు?
ఒకటి ఇవ్వ.
ఇగో.
ఏ, ఆగు, ఆగు. ఆగు, ఆగు. మెల్ల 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 పట్టు.
గట్టి కొట్టాలి డాడీ.
అప్పుడే ఇక్కడ వాటర్.
ఏ, కృష్ణ, కృష్ణ. Three, two, one, go. ఏ, నాది కొట్టొద్దు.
అయ్యో దానికి ఎందుకు కొడతావు చిన్న?
అది కాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఇట్లా కొడతావని.
సరే ఆగు, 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 కొంచెం.
మా వాడికి దెబ్బ తగిలింది.
అరే
వేణీలా అంట వాడికి చడ్డీలు.
అది చలి పెడుతుంది అది.
పద మనం పైకి వెళ్దాం ఇంకా. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా
బూడి పుటాని ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫస్ట్ అన్ని బెలూన్స్ మొత్తం
ఆగు, ఆగు, ఆగు.
చాలు చాలు చాలు.
ఆపేసి ఆపేసి ఆపేసి.
ఎక్కువ కాడ చెప్తున్నావు సీత.
అరే ఆమెకు బెలూన్ కొట్టేంట.
అది పగలట్లేదు అసలు. నీ మీద కొట్టినా పగలట్లేదు అది. నీ పరిగెట్లేదు. మా అపార్ట్మెంట్లో కిడ్స్ కోసం నేను కూడా వచ్చేసాను వాళ్ళ కోసం. పెద్దవాళ్ళు ఎవరైనా ఉండాలి వాళ్ళు హోలీ చేసుకునేటప్పుడు.
Four five
ఏం నాకు కొట్ట
అరే పెద్ద బకెట్ పట్టుకురావాల్సింది కదా.
కొట్టడం మాత్రం కొట్టేసింది.
అలా అంకుల్ తీసుకో. ఏ లేవే.
మా వ్యూస్కి హాయ్ చెప్పు.
ఏ మీద డోంట్ నువ్వు కూడా డోంట్.
అయ్యో అయ్యో అయ్యో. ఇప్పుడు పీకుతుంది కేసు. అయిపోతుంది, ఎవరు చేస్తారో కానీ.
అది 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 వదలమాకండి వదలమాకండి, అసలు వెళ్ళిపోతుంది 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 వెళ్ళిపోతుంది.
మీరు ఇక్కడ ఉంటే పైనుంచి నీళ్ళు పోతుంది.
ఫేస్ కొంచెం కలర్ కలర్ ఉండాలి రా.
ఏమన్నానా?
అరే,
అసే నీ నీ కక్ష మొత్తం నా మీద తీర్చేసినట్టున్నావుగా, అలా ఉంటుందా? నా కెమెరాలో బంధిస్తున్న వైఫ్ అండ్ హస్బెండ్స్.
అందరిది సేమే.
ఏం నీది?
ప్రథమ ఇక్కడ దగ్గరికి వణుకుతున్నావు పడవ.
ఇక్కడ ఉండు.
ఏ రారా.
వదులు.
వేసుకోరా. ఏ, ఏ, ఏ. ఎవర్రా వీడంతా? అరే. ఎవర్రా మీరంతా? అద్రిత్ లాల అయిపోయినాయి, ఇందులో లాల అయిపోయినాయి, పడదాం తా.
నేనేం కూడా లేదు. అన్న కెమెరా ఉంది, ఒక నిమిషం ఆగు.
సారీ.
ఫ్యాన్స్లా ఉన్నారు ఇద్దరికి ఇద్దరు రివెంజ్ తీసుకుంటారు అమ్మా తల్లే.
తీసుకోవచ్చుగా వీడియో.
రివెంజ్ తీసుకుంటారు మామూలు లేరు.
వీడియో ఫ్రంట్ పెట్టుకొని తీసుకోవచ్చుగా.
ఫ్రంట్ క్యామ్
కొట్టు కొట్టు కొట్టు.
వీడికి వద్దులే, వీడికి ఇప్పుడే బట్టలు.
ఆ, ఒక నిమిషం పట్టుకో, పట్టుకోండి అక్క, కొంచెం పట్టుకోండి.
ఫ్రంట్ ఫ్రంట్ cam front cam పెట్టుకొని తీసుకోమంటుంది మొత్తం.
పాజ్ చేశారా? పాజ్ చేయలా?
ఆ, చేయలే.
అవును, అటే వండి మరి మీకు. ఆ, పో. నాకు కొంచెం ఇయ్యవా? కొంచెం
కొడతావేంటి?
తమ్ముని మీదకి వెళ్ళి ఇయ్యకు. పో, ఇక పో, ఆడుకోపోండి.
గుడ్డు పెట్టిందా?
కొట్టింది రెండు కొట్టింది.
టూ ఎక్స్. అవి నాకేమన్నా గుడ్డు పెట్టకు.
సారీ.
కలర్
అయిపోయింది కలర్. ఇక్కడ ఉండు. హ్యాపీ హోలీ.
ఇగో.
వా వా చలి మామూలుగా ఇట్లా.
నేను మళ్ళీ సిక్స్ తెస్తా అక్క.
పైన
రెండు ఎగ్గులా పగిలి ఇప్పుడు? రెండు ఎగ్గులా? ఫోర్ త్రీనా ఫోరా? టోటల్ ఎన్ని ఎగ్స్? సిక్స్ ఎగ్సా? కంగ్రాచులేషన్స్.
Holi six X six X record.
మీరే కొట్టారా?
నేను నాలుగు కొట్టాను, తను నాకు రెండు కొట్టింది.
అవునా? మా వ్యూస్కి ఏమైనా చెప్తారా హోలీ గురించి?
హ్యాపీ Holi.
Happy Holi. Like, share and subscribe.
Thank you so much.
నా షర్ట్ నా షర్ట్ని ఎంత టార్గెట్ నా షర్ట్కి ఎంత టార్గెట్ చేసిందంటే
రే ఆశ్రయ్, ఎందుకు ఆడతలే?
నాకు తెలుసు ఏ కలర్ వస్తే నాకు వద్దు అది.
నాకేనా? నువ్వు చూస్తున్నట్లేదు, కొడుతున్నట్టు.
హ్యాపీ హోలీ.
ఇట్లా ముఖము అర్థమైతలేదు. కనుక్కుంటారు ఎవరైనా, అలా లాగానే కనుక్కుంటారా?
ఒరేయ్, నన్ను టార్గెట్ చేశారు ఇంద్ర. పెడతా.
అందరూ happy Holi twenty twenty five.
Happy Holi. Happy Holi. ఎగరండి ఎగరండి ఎగరండి, సాంగ్ పెడతా, ఎగరండి. ఏదో ఒకటి ఎగరండి మామూలుగా.
ఎంత డిస్పోజ్ అయిపోయారు.
వీళ్ళకి బాగా చెప్పండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అది రికార్డ్ అవుతుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వసుంధర గ్రాండ్లో హోలీ బాగా జరుపుకున్నాము. చూడండి మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పండి.
Happy Holi twenty twenty five.
Happy Holi. AD మీ బుడ్డోడు?
బుడ్డోడు.
అందరికంటే స్మాల్ హోలీ ఆడుతున్నాడు.
అడిగడిగడిగడిగ మా బుడ్డోడేడి? మా బుడ్డోడేడి?
ఇంకా ఇంకా స్మాల్ పర్సన్ రాలేదు.
డాడీ ఇక్కడ ఉన్నాడా?
ఇగో ఇగో అరుకుతున్నావు.
ఇది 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 మా డాడీ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్. హ్యాపీ హోలీ అందరికీ. Thank you so much. Please subscribe.